టాలీవుడ్ దర్శకధీరుడు ఎస్ఎస్ రాజమౌళి గారి దర్శకత్వంలో తెరకెక్కిన ట్రిపుల్ ఆర్ మూవీతో రామ్ చరణ్ గ్లోబల్ స్టార్ లెవెల్కు ఎదిగాడు. ఈ చిత్రంలో రామ్ చరణ్ అల్లూరి సీతారామరాజు పాత్రలో ఒదిగిపోయాడు. ఈ సినిమా తర్వాత చేయబోయే ప్రతి సినిమాను గ్లోబల్ లెవెల్లో ఉండేలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు రామ్ చరణ్. ప్రస్తుతం రామ్ చరణ్ రాజమౌళి కంటే ముందు పాన్ ఇండియా లెవెల్లో సత్తా చాటిన శంకర్ దర్శకత్వంలో Game Changer చిత్రం చేస్తున్నారు. ఈ మూవీలో రామ్ చరణ్ ప్రభుత్వ అధికారి పాత్రలో నటిస్తున్నారు. అంతేకాదు, తొలిసారి తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేస్తున్నాడు రామ్ చరణ్. ఈ సినిమా ఇయర్ లాస్ట్లో విడుదల చేయాలని ప్లాన్లో ఉన్నారు. తాజాగా ఈ సినిమా నుండి Jaragandi పాటను ఈ రోజు ఉదయం తొమ్మిది గంటలకు విడుదల చేసిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇకపోతే ఈ సాంగ్ అయితే స్పెషల్ సోషల్ మీడియాలో షేక్ చేస్తుందనే చెప్పుకోవచ్చు. ఆల్రెడీ లీక్ అయినా కూడా అదిరిపోయే రేంజ్లో దూసుకెళ్తుంది ఈ సాంగ్. యూట్యూబ్లో అయితే రికార్డ్ అయిన వ్యూస్తో సాధిస్తోంది. ఈ సాంగ్ యూట్యూబ్లో రిలీజ్ అయిన ఒక గంటలో ఎనిమిది లక్షల పైగా వ్యూస్ మరియు ఒక లక్షకు పైగా లైక్స్తో దూసుకెళ్తూ ఔరా అనిపిస్తోంది. ప్రతి న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. ఇకపోతే Game Changer movie digital satellite partners ఖరారైంది. ఈ సినిమా ఓటీటీ రైట్స్ను ఐదు భాషల్లో కలిపి దాదాపు వంద కోట్లకు అమెజాన్ ప్రైమ్ సొంతం చేసుకుంది. మరోవైపు ఈ సినిమా శాటిలైట్ రైట్స్ కూడా భారీ రేటుకు అమ్ముడుపోయినట్లు తెలుస్తోంది. మొత్తం అన్ని భాషలకు సంబంధించిన దాదాపు యాభై కోట్లు పలికినట్లు సమాచారం అందుతోంది. అంతేకాదు, మ్యూజిక్ రైట్స్ సగరేమో వాళ్ళు ఇరవై ఐదు కోట్లు చెల్లినట్లు తెలుస్తోంది. ఈ రకంగా నాన్ థియేట్రికల్గానే నిర్మాతలకు నూట డెబ్బై ఐదు.